తేజాతో చేస్తున్నారు. జనరల్గా హీరోగా సెటిల్ అయిన వాళ్ళు నెగిటివ్ రోల్స్ చేయాలంటే ఆలోచిస్తారు. ఇంత డేరింగ్గా చేసేసి అట్ the same time తేజాని కూడా you are encouraging encouraging it. అంటే అంత నిష్కల్మషంగా ఎలా ఉండగలుగుతున్నారు?
అన్న, ఎంత ఫ్రీగా ఉంటే అంత హ్యాపీగా పడుకోవచ్చు అన్న. అందుకే అదొకటే ఏం పెట్టుకుంటారు మనసులో కుళ్ళు, ఇన్సెక్యూరిటీస్. ఏది మనిషిని పెట్టుకుంటే అదే మనిషికి first villain. So I love ఇవందరూ కలిసి వచ్చాం, we're a team, కలిసే గెలుస్తాము. ఏదైనా సరే అది కలిసే జరుగుతుంది అనమాట. And we're together. మాది టీమ్ అంటే we became a family over the three years అన్న. సో ప్రేమించు ప్రేమ పంచు, సింపుల్ కాన్సెప్ట్ అన్న.
సార్, అండ్ మీరు అడిగిన దాంట్లో ఒక చిన్నది నేను యాడ్ చేద్దాం అనుకుంటుంది ఏంటంటే, ఒక బ్లాక్ స్వార్డ్ అనే పాత్ర సార్, ఊ- అంటే సింపుల్గా నెగిటివ్ రోల్ అనే ఒక మాట మన సినిమాల్లో మనం చాలా సినిమాలు చూసేసి దానికి ఒక ఒక అర్థం మనం ఫామ్ చేసుకుని ఉంటాం. ఆ, అలాంటిది అయ్యి ఉంటే అసలు మేము మనోజ్ గారిని ఫస్ట్ అప్రోచ్ అయ్యి ఉండేవాళ్ళం కాదు. ఆ.